మూడు వందల రూపాయలు వస్తాయా? కానీ నాకు చేత కానీ చేత కాకపోని నాకు ఏదైనా కానీ కానీ నీకైతే కూలీ చేసి నీకైతే డబ్బులు ఇవ్వాలి అంతే కదా?
అంటే
నిన్ను అడగకుండా నువ్వు ఎందుకు ఒప్పుకున్నా? నాకు తెలియదు, నాకు పోను పా, నాకు తెలియదు, నాకు నేను పోను.
ఏంది
మౌనమే మేఘమై గుండె.
అర్థమైందా? అది చెప్పాలి.
నాకు ఒళ్ళు నొప్పులు ఉన్నాయి, నేను వేయించుకోను సూది, నాకు భయం,
అయితే సూది తెప్పిస్తుంది అంటే ట్యాబ్లెట్ తెచ్చి ఇస్తా, ఇంకేంది
నేను వేసుకోను.
ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా చెబుతున్నా.
అంటే నీకు ఒళ్ళు నొప్పులు లేవు, నీకు ఏం లేవు, కానీ ఏదో చెప్పాలి, ఏదో ఒకటి చెప్తే ఇక.
సరే పోతా,
అరే
నువ్వు ఉండు ఇంట్లో, పోతా.
ఏంది
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
నువ్వు ఒక్కనే మంచి ఉండు.
ఇగో నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి అయితే నేను కోరుకుంటున్నాను. సో గైస్, చాలా రోజులు అయిపోయింది వీడియో చేయక, మస్తు దినాలే. ఎందుకంటే ఈ పనులలో పడి చాలా రోజుల నుంచి అయితే వీడియోలు అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. సో గైస్, ఈరోజు ఒక్క వీడియోతో మేము ముందుకు వస్తున్నాం అన్నమాట. ఏంటంటే ఈ నిన్నటి నుంచి మాకైతే పనులన్నీ మొత్తం కంప్లీట్ అయితే అయిపోయినాయి, ఇక మనకైతే ఏం పని లేదు. కాబట్టి శిరీష ఈరోజు ఇంటికాడనే ఉంటానని చెప్తుంది. నేను ఏం చెప్తానంటే, నువ్వు ఇవాళ మనకు పనులు ఏం లేవు కదా, నువ్వు కూలి పని పోవా, మన ఇంట్లో పైసలు లేవు ఏం లేదు అనేసి అయితే ఫ్రాంక్ అయితే చేయబోతున్నా ఫ్రెండ్స్. ఆమె ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూద్దాం, ఓకేనా? Let's go. ఎందుకంటే పని చేసేసింది కదా, రెస్ట్ లేకుంటే ఇలా పనికి మళ్ళీ పంపిస్తాను అనుకుంటున్నాను. సో ఎలా రియాక్ట్ అవుతుంది, అయితే పోతుందా పోదా అనేది అయితే ఈ వీడియోలో అయితే చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? Let's go.
Five minutes later.
ఏమే టైం ఎంత అవుతుందో, నువ్వు ఎటు పోయినావు?
ఎటు పోలే, ఎటు పోలే.
ఏం పని చేసి వచ్చినా వాటర్ తాగుతున్నావు ఇప్పుడు?
పని చేస్తేనే వాటర్ తాగాల, పని చేస్తేనే వాటర్ తాగాల.
మరి పొద్దుగాలనే వాటర్ తాగుతున్నావు కదా.
పొద్దు పొద్దుగాల వాటర్ తాగితే మంచిదే, పొద్దు పొద్దుగాల వాటర్ తాగితే మంచిదే.
నువ్వు వాటర్ తాగడం మంచిదే, కానీ ఇప్పుడు అన్నం తిన్నావా?
తినలే,
తినలేదు. ఏం చేసినావు?
ఏం లేదు, ఏం లేదు.
ఏం ఏం లేదంటావు, మళ్ళీ అన్నం తినలేదంటావు. ఏదైనా పని ఉంటే అన్నం తినరు, పని మీద పడి పని మీద పడి.
ఏమైంది?
ఏంది ఏమైందంటావు?
శారదలో శారద ఉంది కదా, వాళ్ళ పత్తిలో కలప తీయడానికి రమ్మనా ఫోన్ చేసి వాళ్ళు, అయితే పంపిస్తా అని చెప్పిన నేను.
నేనా? నేను పోవాలా ఇప్పుడు?
పోవాలి పోవాలన్నా ఇప్పుడు అంటే ఎట్లా?
నేను పోను, నాకు చేత కావట్లేదు.
ఎందుకు నీకు చేత అవుతలేదా?
నేను పోను, నువ్వే పో. ఎందుకు ఒప్పుకున్నావు? నేను అడగకుండా ఒప్పుకున్నావు.
మనకేం పని లేదు కదా. నేను ఇప్పుడు ఇప్పుడు ఏం పని ఉన్నది మనం? నిన్నటితో అన్ని అన్ని పనులు అయిపోయినాయి. ఇప్పుడు పోతే ఏమవుతుంది? మూడు వందల రూపాయలు వస్తాయి.
మూడు వందల రూపాయలు వస్తాయా? కానీ నాకు చేత కానీ చేత కాకపోని నాకు ఏదైనా కానీ కానీ నీకైతే కూలీ చేసి నీకైతే డబ్బులు ఇవ్వాలి అంతే కదా?
అంటే మరి చేయంది ఎట్లా అవుతుంది మరి? ఇంట్లో కూరగాయలు కావాలనే, ఆయిల్ కావాలనే, మాల్ మసాలాలు అన్నీ కావాలనే, ఎట్లొస్తాయి?
నేను పోను బావా,
ఒక్కనే చెప్తేనే అవుతుందా?
ఇవాళ ఒక్కరోజు రెస్ట్ ఇస్తా.
ఏంది ఏం రెస్ట్ ఇస్తారు? రెస్ట్ ఎందుకు?
నాకు చేత కావట్లేదు.
చేత కావట్లేదు ఎందుకు? ఏం పని చేసినావు అని అంతగానం
ఏం పని చేయలేదా?
ఏం చేసినావు చెప్పు.
ఏం పని చేయలే, ఖాళీగానే తిరిగినా ఖాళీగానే తిరిగినా. నువ్వే చేసినావు అన్ని పనులు. నేనేమైనా పనులు చేస్తానా? నాకేమైనా పనులు చేయడం వచ్చా?
నీ పనులు రావని నేను చెప్పలే,
మరి నువ్వేంది ఏం చేసినావు అని అంటావు?
అంటే నీతో పాటు నేను కూడా చేసినా కదా.
మరి ఇంకేంది?
అంటే వాళ్ళు ఫోన్ చేసిర్రు శారదకు పంపించమని. శారద ఏమో శిరీషను పంపించవా ఒకరోజు, ఇవాళ ఒకరోజే ఉంది పని అని చెప్పింది. అందుకు సరే పంపిస్తలే అని నేను చెప్పిన.
నేను ఇంకా అన్నం తినలే, నేను పోను.
అన్నం తిని పో, ఇప్పుడు బండి మీద నేను ఆడ దింపొస్తుందా ఇంతలనే.
కొల్లు కూలీ పంపించడానికి రెడీ అయిపోయినావు.
అరే పోకుంటే ఎట్లనే మరి? పోకుంటే ఎట్లా చెప్పు?
నేను పోను,
పోవాలి నువ్వు కంపల్సరీ పోవాలి. ఎట్లా? తిను తొందరగా తిను అన్నం, ఏదో ఒక రెండు ముద్దలు అయితే అయిపోయాయి, తిను.
నేను తినను, నేను పోను.
లేకుంటే టిఫిన్ బాక్సులు వేసుకో, అడవై తిందుద్ది.
అంటే నేను కూలికి పోవాలనే నీ బాధ.
అంటే ఇప్పుడు మనకేం పని లేదు కదా, ఇంటికాడ ఉండి ఖాళీగా ఉండి ఏం చెప్తావు అని. ఇంటికాడ ఏమున్నది మనకు? ఏం లేదు, అంతా ఖాళీనే. నిన్నటి నుంచి మన పనులు అన్నీ అయిపోయినాయి, ఇక ఖాళీగా ఉండి ఏం చెప్తావు? అట్లా పోయి ఇట్లా తిరిగి వస్తే మూడు వందలు వస్తాయి కదా.
అట్లా పోయి ఇట్లా తిరిగి వచ్చుడు కాదు, అక్కడ పని చేయాలి. అట్లా పోయి ఇట్లా తిరిగి రావడానికి వాళ్ళ దగ్గర ఏం బ్యాంక్ లేదు వాళ్ళు ఇవ్వడానికి డబ్బులు.
ఏం వాళ్ళు అందరు అందరు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళతో పాటు ఏదో ఆడొక పార ఆడొక పార వేసుకుంటూ పోతే అయిపోయాయి.
ఆడొక్క పార ఆడొక్క పార వేసినావు అన్ని చిలకల.
ఏదో కానీ ఏదో పోయి రాపో రాదు, మళ్ళీ మళ్ళా రా మళ్ళీ పిలిచినా కూడా రాలేదని వాళ్ళు అంటారు.
నేను రా చెప్పని, నేను పోను బావా, నాకు వర్రియకు.
అరే నేను వాళ్ళకి చెప్పినా వస్తుందని చెప్పినా మళ్ళీ ఏమనుకుంటారు వాళ్ళు?
సరే పోతా, నువ్వు ఉండు, నువ్వు పడుకో.
ఏంది ఏంది పండుకున్నా? నేను ఏడ పండుకుంటా? నాకు పనులు నా నా పనులు నాకే ఉన్నాయి.
నిన్ను అడగకుండా నువ్వు ఎందుకు ఒప్పుకున్నావు?
మౌనమే మేఘమై
అంటే నీకు అడగాలనా నేను? అంటే నా నా మాట నువ్వు వినవా ఏంది?
అడగొద్దా? నీ మాట నేను వింటా. నాకు మొన్న దాకా నిన్నటి దాకా ఏంటి చిలక పని చేసి చేసి అలసిపోయిందేమో, తనకు చేత అవుతుందో కాదో అని ఇంత కూడా ఆలోచన లేకుండా వాళ్ళకి ఎట్లా మాటిస్తావు?
ఎందుకు ఆలోచన ఉంటుంది నా? అదే మాట అంటే వాళ్ళకి ఇవాళ ఒక్కరోజు అయితే అయిపోతుందట, ఇక రేపు నుంచి ఇంటికాడనే ఉంది తీరాదు.
అయిపోని ఎవరి కోసం అయిపోతాను, నా కోసమా?
ఎవరి కోసం అయితే ఏంది, మనకు వాళ్ళు పైసలు ఇస్తారు, వాళ్ళకి మనం పని పెట్టాలి.
నాకు తెలియదు, నాకు పోను పో, నాకు తెలియదు, నాకు పోను.
ఏంది
ప్రాణం కన్నా ప్రేమించి.
పోను పోను అని అంటే ఇంట్లో కూర్చుంటే మంచిగా అవుతుందా?
ఇప్పుడు నేను నీ కంటి ముందు ఇంట్లో ఉండొద్దు అంతే కదా?
అంటే ఇంట్లో ఇంట్లో ఉండొద్దు అని నేను చెప్పినా, పనికి పోవు అని చెప్తున్నా.
మరి నువ్వు అంటున్నావుగా నేను పోను అంటానా?
ఎందుకు పోవు అని నేను అడుగుతున్నా. ఎందుకు పోవు అరే ఎందుకు పోవు అంటే సమాధానం చెప్పాలనా వద్దా?
నేను పోను.
సమాధానం అనేది ఒకటి ఉంటుంది, అర్థమైందా? అది చెప్పాలనా?
నాకు ఒళ్ళు నొప్పులు ఉన్నాయి, నేను వేయించుకోను సూది, నాకు భయం,
అయితే సూది తెప్పిస్తుంది అంటే ట్యాబ్లెట్ తెచ్చి ఇస్తా, ఇంకేంది,
నేను వేసుకోను,
మౌనమే మేఘమై
వేసుకోకపోతే పనికి పో.
నేను పోను.
అంటే నీకు ఒళ్ళు నొప్పులు లేవు, నీకు ఏం లేవు, కానీ ఏదో చెప్పాలి, ఏదో ఒకటి చెప్తే ఇక పని తప్పుతుందని నువ్వు చెప్తున్నావు ఏంది?
ఆ ఏదో ఒకటి చెప్తే పని తప్పుతుంది. నాకేం ఎగురం ఉన్నదా పాడు ఉన్నదా? పని తప్పియడం ఎగురం మాత్రమే ఉంది నాకు.
మరి మరి పని పోతే ఏమవుతుంది? మరి పో పోవచ్చు కదా.
సరే పోతా,
అరే
నువ్వు ఉండు ఇంట్లో, పోతా.
ఏంది
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
నాకు అన్నం వద్దు ఏం వద్దు, అన్నం తినలే నేనేం తినలే, ఇక నేను పోతా. నువ్వు ఒక్కనే మంచిగా ఉండు.
ఇగో
నువ్వెందుకు చెప్పినావు?
వాళ్ళు నాకు ఊకే ఫోన్ చేస్తున్నారు కాబట్టి చెప్పిన.
ఆ
నువ్వు నా మీద సీరియస్ అయితే ఏంది? నువ్వు అన్నం తినలే
నువ్వు తిన్నావుగా, నువ్వు తింటే చాలిగా కడుపు నిండా. ఎవరు తింటే ఏంది, తినకపోతే ఏంది, నేను ఎటు పోతే ఏంది, నేను ఎటు సత్తే నీకేంది?
ఎందుకు?
నీకైతే కూలి చేసి డబ్బులు తీసుకొచ్చి ఇవ్వాలి నీ చేతికి.
పైసలతోటే కదా పని అంతా.
ఆ పైసలతోటే పని నీకు, అందుకనే పోతా అంటానా కదా, అందుకనే పోతా అంటానా.
మరి పైసలు పైసలు లేని ఏం చేస్తావు చెప్పు? పైసలు పైసా ఉంటేనే ఏదైనా సాధించ సాధిస్తాం, పైసలు లేని ఉత్తిదనే అంత.
ఆ
నువ్వు బాగా ఎగురుతున్నావు ఏంది పని పోవంటే?
నువ్వేంది మరి?
అన్నం వేసుకొని పో, ఉపాసం ఎందుకు పోవాలి చెప్పు? ఉపాసం ఎందుకు పోతావు? అన్నం మనకు అన్నం లేదా కూర లేదా, వేసుకొని పో.
నేను పోను.
వాళ్ళకి నేను చెప్పినా మళ్ళీ వాళ్ళు నన్ను ఫోన్ చేసి తిడతారు తిడతారు మళ్ళా. ముందుగానే చెప్తున్నా, నువ్వు రెడీగా?
నేను రెడీ కాను. నీ అన్నం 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 ఇట్లా ముట్టుకోకు. నేను అన్నం ఏం తీసుకోపోను, నేను ఇట్లనే పోతా.
అట్లా ఎందుకు పోతావే? అట్లా ఎందుకు పోతావు? అట్లా ఎందుకు పోతావు చెప్పు. తినేసి పోవని చెప్తున్నా.
నేను తినను, ఏం చేయను, ఇక పోతాను. కూర్చో.
ఎందుకు కూర్చున్నది? అరే ఏ మెంటలు, నీకే నేను చెప్పేది.
నేను రాను, నేను పోతానా?
ఏంది పోయేది? అన్నం తిని పో. నేను బండి మీద నేను బండి మీద తోలెత్తుదా?
అవసరం లేదు, నువ్వే తిను, కడుపు నిండా మంచిగా తిని హాయిగా పడుకో.
ఏందా? ఎందుకు నేను తోలెత్తుదా? నువ్వు ఫస్ట్ అన్నం తిను.
నేను తినను.
అరే అయితే పో, నాదేమైతుంది? నాకు ఇది ఇది అవుతుంది ఏంది?
ఆ నీకేదైతే నీకేం కావట్లే. ఆమె సత్తేంది బతికేంది, నీకు వచ్చి మంచిగా నువ్వు ఇంట్లో ఉంటే సరిపోతుంది. ఆమె తింటేంది తినకపోతేంది, ఆమె ఎటు పోతే నీకేంది?
ఎటు పోతే కాదే, వాళ్ళకి నేను ఫోన్ చేస్తే వాళ్ళు చెప్ వాళ్ళకి చెప్పిన నేను శిర్ష పంపిస్తా అని చెప్పిన, ఇలా ఒక్కరోజు పోమని చెప్తున్నా.
కాదు కానీ మొన్న దాకా మాదే పని చేసినావు, ఆమె నడుము నొప్పి గిట్ల వస్తుందేమో, ఆమె వస్తుందో రాదో ఆమెకు అడిగి చెప్తాను, నువ్వు చెప్పాలి కదా.
అందుకని పొద్దుగాల నుంచి మంచిగానే ఉన్నావు కదా, అందుకని నేను చెప్పిన వాళ్ళకు.
ఇంకా పొద్దుగాల నుండి మంచిగా ఉంటే సరిపోతుందా?
మరి ఏం చెప్తాం?
ఆ
అన్నం తినేసప్పుడు ఓ, లేకుంటే బండి మీద తోలెత్తా అన్నా నీకు.
నేను పోను, నేను పోతానా? నువ్వు బండి మీద, నీ బండి ఎక్కితే ఇంకా బండిలో పెట్రోల్కి ఇయ్యి అంటావు.
పెట్రోల్ ఎక్కి అంటావా నువ్వు? ఇస్తాను పెట్రోల్ రోజు నువ్వే పోతున్నావు కదా దాంట్లో బండిలో
ఊకో నాతో, నువ్వు వర్రకు, నేను పోతాను.
వర్రా. కానీ నువ్వు ఫస్ట్ ఫస్ట్ అన్నం తినివో, నువ్వు ఫస్ట్ అన్నం తినిపో.
నేను తినను, నేను తినను, నేను అస్సలు తినను, అస్సలు తినను.
నువ్వు అన్నం తినేసి పో, అన్నం తినిపో. అరే తినేసి పో అని చెప్పిన నీకు, అన్నం వేసుకొని పో. టిఫిన్
నాకు చేత కావట్లేదు, నేను తినను బావా, నాకు వర్రకు.
చేత కావట్లేదా? పొద్దుగాల అంటే పొద్దుగాల నుంచి మంచిగానే ఉన్నావుగా.
పోనీ పనికి. ఆ పొద్దుగాల నుంచి మీకు వండి పెట్టొద్దా?
మరి వండి పెట్టినావు, మంచిగానే నడుపుతున్నావు, ఇటు అటు మా మంచిగానే పోతున్నావు కదా. ఇప్పుడు పని పో అంటేనే నాకు చేత అవుతలేదు అని చెప్తావు.
సరే ఇప్పుడు పోతానా కదా.
పో కానీ అన్నం తిని పో అని చెప్పిన.
నేను తినను, నేను తినను, తినను నేను, నేను ఇట్లనే పోతా.
తినేసి పో. ఎందుకు తినవు? ఎందుకట్లా? తినేసి పోతే అయిపోతుంది కదా.
నేను తిన
లేకపోతే టిఫిన్ బాక్స్లో వేసుకోపోవే, టిఫిన్ టిఫిన్ బాక్స్ ఉంది కదా.
నేను టిఫిన్ బాక్స్ కూడా వేసుకొని పోను, నాకు అవసరం లేదు.
రే నీకే నేను చెప్పేది. నిజంగా ఆమె వెళ్ళిపోతుంది కోపంతో. ఏయ్
ఇంకేంది వస్తావు?
వరుడు కాదు కానీ రా,
నువ్వే ఉండు ఇంట్లో, నేను పోతా.
నేను చెప్తుందా?
నాకేం చెప్పడం అవసరం నువ్వు ఒక్కరోజు ఇంట్లో ఉంటే కూడా ఇంత కూడా వర్వవు నువ్వైతే.
అరే నిజం కాదే, నిజం అనుకున్నావా ఏంది? నిజం అనుకున్నావా?
ఆ, నీకు నవ్వు వస్తుంది.
ఏదో నువ్వు పనికి పోతావా పో అనేసి అయితే ఫ్రాంక్ చేసిన అన్నమాట. అవి చెప్పు, ఇది నిజం కాదు ఇక ఏడవకు కానీ. ఓకే ఫ్రెండ్స్, ఆమె అయితే కోపంతో అయితే వెళ్ళిపోతా ఉన్నది. బాయ్ చెప్పు, ఇంకేంది నవ్వరాదు ఇక, పని కాదు ఫ్రాంక్ ఉత్తుత్తి ఫ్రాంక్ చేసిన.
ఆ, నువ్వు బాగా ఉత్తి ఫ్రాంక్ చేసినా నేను రియల్ గానే చెప్తావు నువ్వు.
ఓకే
నీ మనసులో రియల్ గా రియల్ గానే ఉంది అది. ఎందుకు పోవట్లేదు ఇవాళ పనిగానే నీ గుండెలో ఉంది.
అట్లే అట్లే ఏం లేదు, అట్లేం లేదు కానీ ఓకే బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికి.
ఉమ్.